ప్రచారం పర్వం ముగిసింది. ఇక పోలింగే మిగిలింది. ఇప్పుడు ప్రతి ఒక్కరి కర్తవ్యం ఓటేయడం. ఆ దిశగానే ఓటర్లలో చైతన్యం కలిగిస్తోంది ఏలూరు జిల్లా యంత్రాంగం. ఐదేళ్లకోసారి వచ్చే ఓట్ల పండుగకు కదలి రావాలంటూ ఆహ్వాన పత్రికలు పంపుతోంది. రంగవల్లులతో రారమ్మని స్వాగతిస్తోంది.
ఈ నెల 13న జరిగే ఎన్నికల్లో ఓటింగ్ శాతం పెంచేందుకు ఏలూరు జిల్లా యంత్రాంగం వినూత్న ప్రయత్నం చేస్తోంది. ఇందులో భాగంగా సెయింట్ తెరీసా కళాశాలలో రంగవల్లుల పోటీలు నిర్వహించారు. ఇందులో పాల్గొన్న మహిళలు, యువతులు అందమైన ముగ్గులకు ముచ్చటైన సందేశాలు జోడించారు. రంగవల్లులను పరిశీలించిన కలెక్టర్ మొదటి ముగ్గురికి నగదు పురస్కారాలు అందించి అభినందించారు.
కొంతమంది ఎక్కడో ఉండి ఆగిపోతూ ఉంటారు. సో అలాంటి వాళ్ళు ఓటు వేయండి అని చెప్పి మెసేజ్ ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఎవరున్నా సరే, ఎక్కడున్నా సరే వచ్చి మీ ఓట్ని యూజ్ చేసుకోండి. మీకు నచ్చిన పార్టీకి వేయండి, ఆ ఓటు వేస్ట్ చేసుకోకుండా. సో మీరు డెవలప్మెంట్లో మీరు ఒక పార్ట్ అయినట్టు ఉంటుంది.
ఓటు అనేది ప్రతి ఒక్కళ్ళ రైట్ అనమాట. 18 ఇయర్స్ తర్వాత ఎవరైతే మనకి ఫ్యూచర్లో డెవలప్మెంట్ చేస్తారో, బెటర్ ఆపర్చునిటీస్ తెస్తారో వాళ్ళకి ఓటు వేయాలని అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నాము.
కొంతమంది ఓటు యూజ్ చేసుకోకుండా అలా వేస్ట్గా వదిలేస్తారన్నమాట. మనం ఓటు వేయడం వల్ల మనం క్వశ్చన్ చేసే రైట్ కూడా ఉంటుంది.
విద్య, వైద్యం, ఇంకా వ్యవసాయం అభివృద్ధి, ఓటేస్తే ఇవన్నీ వస్తాయని చెప్తాకి ముగ్గేశాను.
అన్ని కుల మతాలని తన్నుకోకుండా అందరూ దాన్ని విడనాడి అందరం ఏకమవ్వాలని నా ముగ్గు ఒక థీము. ఎన్ని కోట్లు మనం పళ్ళెంలో వేసినా ఓటు వాల్యూవే ఎక్కువ ఉంటుంది అన్నది నా థీమ్ అండి. మన ఓటు మన హక్కు, దాన్ని అమ్ముకోకుండా నేను ఓటేస్తున్నాను. ప్రతి ఒక్కళ్ళు మీరు ఓటేయండి తప్పనిసరిగా. దూరం అని ఛార్జీలు వేస్ట్ అవుతాయి అని కాకుండా మీ ఫ్యూచర్, మీ పిల్లల ఫ్యూచర్ కోసం వచ్చి మీరు ఓటేయవలసిందిగా కోరుతున్నాను.
మనిషికి ప్రాణవాయువు ఎంత ముఖ్యమో ఓటు అనేది మన ప్రజాస్వామ్యానికి ప్రాణవాయువు లాంటిదన్నమాట. మే 13వ తారీఖున భారీగా కదిలి ఓటింగ్ శాతాన్ని 100% పెంచాల్సిందిగా కోరుచున్నాం.
అనంతరం ఓటేద్దాం రండి కదలి రండి అనే భారీ ఆహ్వాన పత్రిక చుట్టూ దీపాలు వెలిగించి జిల్లా వాసులతో ప్రతిజ్ఞ చేయించారు కలెక్టర్. ఓటేశాక ఫోటోలు తీసుకుని మరికొందరిని పోలింగ్ కేంద్రాలకు రప్పించేలా సెల్ఫీ కేంద్రాన్ని సైతం కళాశాల ఆవరణలో ఏర్పాటు చేశారు.
ఇన్విటేషన్ ఫర్ ఎలక్షన్ అంటే మన పెళ్లికి ఎలా ఇన్విటేషన్ ఇస్తామో ఆ కాన్సెప్ట్ మీద ఎలక్షన్ కోసం ఒక ఇన్విటేషన్ తయారు చేసినది మా స్కేల్లో తయారు చేసాము. దీంట్లో ఏ రోజు పెళ్లిలాగా ఇక్కడ ఏ రోజు ఎలక్షన్, ఏ టైంకి ఎలక్షన్, డిన్నర్ అన్నది ఫ్రూట్స్ ఆఫ్ డెమోక్రసీ అన్న ఒక కాన్సెప్ట్ మీద కార్యక్రమం చేయడం జరిగింది. నిర్భయంగా మీ భవిష్యత్తు కోసం మీరందరూ ముందుకు వచ్చి మీ ఓటు హక్కుని వినియోగించుకోవాలని కోరుకున్నాను.
గత ఎన్నికల్లో ఏలూరు జిల్లాలో 83.77% పోలింగ్ నమోదైంది. ఈసారి 90%కి పైగా పెంచాలనే లక్ష్యంతో అధికారులు ఫిబ్రవరి 15 నుంచే స్వీప్ పేరుతో ప్రత్యేక కార్యక్రమాలు కొనసాగించారు. దాదాపు 2600 అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు.